Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Praja Bhavan దగ్గరకు ప్రజావాణిలో భాగంగా తెలంగాణలో ఉన్నటువంటి కండరాల క్షీణత వ్యాధికి, అంటే ఆ వ్యాధిగ్రస్తులు దాదాపుగా 3000 వరకు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అయితే వీరందరూ కూడా తమ సమస్యలను నేరుగా సీఎం దృష్టికి తీసుకొచ్చి వారి పరిష్కారం కోసం ఇక్కడికి అందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ అందరూ కూడా దాదాపు ఒక 10 మంది వీరందరూ కూడా ఉన్నారు. వీరందరూ కూడా నేరుగా వీల్ చైర్స్లోనే నేరుగా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ Praja Bhavan దగ్గరకు వచ్చి తమ విన్నపాన్ని నేరుగా వారు వివరించే ప్రయత్నం చేయడానికి ఇక్కడ వచ్చారు. అసలు వీరితో మాట్లాడదాం, ఈ వ్యాధి ఏంటి, దీనివల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, అసలు వీరి డిమాండ్స్ ఏంటి, వీరు ఏం కోరుకుంటున్నారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం కావాలి అనేది వీరు అడుగుతున్నారో నేరుగా వారితో అడిగి మాట్లాడదాం. మా చెప్పండి, ఏంటి మీ పాప అయినా?
పాప చిన్నప్పటి నుంచి మస్కులర్ డిస్ట్రోఫీ కండర క్షీణతతో రోజు రోజుకు జబ్బు పెరుగుతుంది కానీ తగ్గడం లేదు. ఆమె దగ్గర ప్రతి ఒక్కరూ ఉండాలి, ఎవరు లేకపోయినా ప్రాబ్లం అవుతుంది. నీళ్ళు తాగడానికి కూడా రాదు.
అంటే ఇది పుట్టినప్పటి నుంచే ఉంటుంది ఈ సమస్య?
పుట్టినప్పుడు ఒక 10 ఇయర్స్ వరకు మంచిగా కొద్దిగా వంగుకుంటూ నడిచింది. 10 ఇయర్స్ నుంచి ఇట్లా అయిపోయింది, మొత్తం మొత్తం బెడ్కే పరిమితం.
అంటే తను చెయ్యి లేపడం కానీ, కాళ్ళు ఇలా కదపడం కానీ అలాంటిది,
కాళ్ళు కలపదు, ఏమైనా చెయ్యి కొద్ది లేపుతుంది అంతే. మొత్తం మేమే చేస్తాము.
ఆహారం తీసుకోవడం కానీ లేదా ఏదన్నా తన
స్పూన్తో తింటుంది కానీ వణుకుతూ ఉంటుంది, బాడీ మొత్తం షేక్ అవుతుంటుంది, తిన్నికే రాదు సరిగ్గా. సగం కింద సగం మీద పడుతుంది. ఓసారి తింటారు, లేకపోతే ఓసారి మేమే తినిపిస్తాము.
ఇప్పుడు తన వయసు ఎంత?
18 సంవత్సరాలు.
అంటే 8 సంవత్సరాల నుంచి ఇలాంటి ఇబ్బంది ఉంది.
ఇలాంటి ఇబ్బంది అవుతుంది.
అంటే ఇది ఇబ్బంది రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందా లేకపోతే ఒకేసారి ఇలాంటి ఇబ్బంది?
లేదు, ఇది ఎప్పుడు పెరుగుతూ ఉంటుంది, కొద్ది కొద్ది పెరుగుతూనే ఉంటుంది, తగ్గను. దీనికి మందులు లేవు అసలుకు.
ఇప్పుడు మాట్లాడగలుగుతుందా?
మందులకు మాట్లాడతారు.
అమ్మా, ఏం పేరు నీ పేరు?
నా పేరు శ్రేయ అండి.
శ్రేయ మీ పేరు. ఎలా అమ్మా మీరు కాళ్ళు చేతులు కదపడానికి మీకు సహకరించదా? మీ శరీరం మీకు సహకరించదా?
లేదు, కాళ్ళు చేతులు కదిలించేటప్పుడు పెయిన్ వస్తుంది, చాలా వస్తుంది.
నొప్పిగా ఉంటుంది, చాలా నొప్పిగా ఉంటుంది. మీ పనులు మీరు ఏం కూడా చేసుకోలేరు, అన్నీ అమ్మగారే చేస్తుంటారా?
అమ్మ, చెల్లెలు, డాడీ.
చెల్లెలు, డాడీ. వాళ్ళ మీద అలా బాధ ఆధారపడడం అనేది మీకు బాధ అనిపించట్లేదు?
ఉంటుంది, కానీ ఏం చేయగలుగుతాం మనం, ఎలా ఉండే.
అందరూ చదువుకుంటున్నారు. మీరు మరి మీరు చదువుకుంటున్నారా?
ఇప్పుడు చెల్లెలు హెల్ప్ ద్వారా 10th చదువుతున్నాను.
10th చదువుతున్నారు. చెల్లెలు హెల్ప్ చేస్తుంది.
స్కూల్లో చదివి ఇంటికి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. వర్క్ అంతా రాసుకోం, నేను మా చిన్న పాప ఇద్దరం రాసిస్తాం నోట్స్ మొత్తం. ఎగ్జామ్ అప్పుడు గిడంగా తను చదువుకొని చెప్తే మేము రాస్తాం.
చిన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేదా?
ఉన్నది, చాలా యాక్టివ్గా ఉన్నది చిన్నప్పుడు.
10 సంవత్సరాల నుంచే ఈ విధంగా ప్రాబ్లం.
10 సంవత్సరాల నుంచి ఈ విధంగా అయ్యింది.
మీరు ఊహించారా చిన్నప్పుడు పాప ఈ విధంగా వీల్ చైర్కి పరిమితం.
ఈ విధంగా అవుతుందని అసలు మేము ఎక్స్ప్లెయిన్ చేయనే చేయలేము, అసలు అనుకోలేము మేము అసలుకు.
చూస్తే పాప చాలా చక్కగా ఉంది.
చాలా బాగుంది కానీ మేము అసలుకి ఇట్లా అవుతుందని అనుకోలేము.
ఎంతమంది అమ్మా మీకు బిడ్డలు?
ముగ్గురు పాపలు, ఈమె పెద్ద పాప, వాళ్ళిద్దరు మంచిగా ఉన్నారు.
ఆ ఇద్దరు బిడ్డలు ఇప్పుడు ఈ అక్కకి సహకరిస్తుంటారు.
సహకరిస్తారు. నాన్న, నేను, జాయింట్ ఫ్యామిలీ.
ఫాదర్ మీరు
ఫాదర్ ఆయనకి వినబడదు.
వినపడదు. ఓకే, ఆయన కూడా ప్రాబ్లం. మరి ఈ పాపని ఇప్పుడు ఇలా చేతికొచ్చిన వయసుకు వచ్చిన పాపని ఈ విధంగా చూసుకోవడం కష్టంగా అనిపించదమ్మా?
చాలా కష్టం అవుతుంది, చెప్పుకోలేనంత కష్టం ఉంది కానీ తప్పదు కదా.
ఎవరన్నా ఏదన్నా హెల్ప్ చేయడం కానీ ఏదన్నా ఏం చేస్తుంటారు మీ వారు? ఏం చేస్తుంటారు, మీరు ఏం చేస్తారు?
టైలర్ షాప్లో పనిచేస్తాడు. నేను ఇంట్లోనేమో ఈమెను చూసుకుంటూనే ఉంటాను.
ఎప్పుడు ఆమెని ఒక కేర్ టేకర్ ఉండాలి ఎప్పుడు.
ఎప్పటికీ కంపల్సరీ ఒకరు ఉండాలి ఆమె దగ్గర, లేనిది అసలుకు నడవదు.
దీనికి ట్రీట్మెంట్ అంటూ ఏమి ఉండదా?
ఏం లేదు, మందులు వస్తాయని చెప్పారు కానీ ఇంకా రాలేవు. దానికోసం కూడా మేము అందరం ప్రయత్నిస్తున్నాం రావాలని.
ఎక్కడైనా ఉందంట వేరే చోట దీన్ని మందు కనిపెట్టడం, కానీ ఇక్కడికి రాలేదు ఇంకా.
వచ్చినాయి అని అన్నారు, రాలే ఇక్కడికి.
అంటే అవి మరీ ఖరీదైన మందులు అవి.
కాస్ట్లీ కొద్దిగా ఎక్కువ ఉన్నాయి ఖరీదైన మందులు.
ఎంత ఖర్చు అవుతుందమ్మా ఇప్పుడు జనరల్గా?
మినిమము ఒక్కొక్కరికి 16-15 లక్షల కోట్లు అవుతుంది, 15 కోట్లు అవుతుంది మినిమం ఒక్కొక్కరికి.
నయం అవ్వాలంటే
కానీ ఆ జబ్బు తగ్గదు, పెరగకుండా కొద్దిగా నయం ఉంటుందని.
అంటే 10 ఏళ్ల వయసు అప్పుడు ఒక్కసారిగానే ఈ విధంగా కండరాలు పనిచేయకుండా ఆగిపోవడం జరిగిందా, లేదంటే మెల్లమెల్లగా?
కాళ్ళే ఫస్ట్ కాళ్ళు, తర్వాత కొద్దిగా బాడీ వీక్ అయిపోయింది మొత్తం.
ఆడుకుంటున్న పాప ఒక్కసారిగా
ఫస్ట్ ఎగ్దమ్ కాళ్ళే రాలేవు అసలు,
అసలు అప్పుడు ఊహించారా ఈ విధంగా?
అస్సలు ఊహించలే మేము.
ఏమనుకున్నారు అప్పుడు ఆ విధంగా కాళ్ళు సక్రమంగా పనిచేయనప్పుడు? ఏదో చిన్న సమస్య
మస్తు బాధ అనిపించింది. మామూలుదే అనుకోను, మరి ఇంజక్షన్ దేనికోసం అనుకున్నాం, ఎక్కడ చూపించినా కానీ కాదని చెప్పారు.
ఏమ్మా ఇది బాధ, అమ్మ మీద చెల్లెల మీద ఇలా ఆధారపడడం, అది నిజంగా నీ కళ్ళల్లోనే ఆ బాధ కనిపిస్తుంది.
ఉంటుంది కదా నాకు కూడా అందరిలాగా ఆడుకోవాలని.
అందరిలాగా ఆడుకోవాలనిపిస్తుంది. బాధపడద్దమ్మా, బాధపడద్దు. తను చక్కగా చదువుతుంది ఆ చెల్లి? ఏదన్నా ఇప్పటి వరకు 9th class 8th class వరకు అన్ని ఎగ్జామ్స్
చదువుతుంది. అయితే ఇంతకుముందు 6th వరకు వెళ్ళింది స్కూలు. ఈ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి బంద్ చేసాము. అయితే కరోనా టైంలో ఒక టీచర్ ఏ స్కూల్లో లిఫ్ట్ ఉన్న స్కూల్లో పంపిస్తామంటే కూడా అలౌ చేయమన్నారు. అయితే ఒక మేడంని అడిగితే సరే గవర్నమెంట్కి పేపర్ సబ్మిట్ చేసి చెప్తాను మేడం అంటే ఆమె సరే తీసుకోండి కానీ స్కూల్కి వద్దు, ఇంట్లోనే పేపర్స్ ఎగ్జామ్ పేపర్స్ అన్నీ ఇంట్లోనే పంపించండి అంటే ఆమె ఇంటికి పంపిస్తుంది. ఆమె చదువుకొని చూసి చదువుతుంది, చెప్తే మేము రాసిస్తాం ఎవరమన్నా ఒకరం.
చాలా షార్ప్గా ఉంటుందా మైండ్?
ఆ మైండ్ షార్ప్ ఉంటుంది.
చాలా షార్ప్.
కానీ శరీరం సహకరించదు.
శరీరం ఒక్కటి సహకరించి ఒకవేళ బలవంతంగా రాద్దామన్నా కానీ బాడీ మొత్తం షేక్ అయిపోతుంది, చెమటలు వచ్చేస్తాయి. చెమటలు వచ్చి పడుకుంటుంది. ఇక ఒక హాఫ్ అన్ అవర్ గిడంగా అంతసేపు రాసిందనుకో.
ముగ్గురు ఆడబిడ్డల్ని పెంచడం అంటేనే కష్టం అమ్మా. అలాంటిది ఇలాంటి స్థితిలో ఉన్న బిడ్డని చూస్తున్నారంటే మీరు నిజంగా గ్రేట్ తల్లి మీరు. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయం కావాలని మీరు కోరుకోరు?
మాకు కేర్ టేకర్ కావాలని కోరుకుంటున్నాం. పాపకు మందులు కూడా రావాలని కోరుకుంటున్నాము.
ఆర్థికంగా మీరు ఏమన్నా స్థిరపడినటువంటి కుటుంబమేనా మీది?
మా అత్తయ్య వాళ్ళు ఉన్నారు, అత్తయ్య వాళ్ళే చూస్తున్నారు. వాళ్ళ దగ్గరనే ఉన్నాం మేము, వాళ్ళే చూస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి.
పిల్లల చదువు కానీ మిగిలినటువంటి బిడ్డలు.
అత్తయ్య మామయ్యనే పెడుతున్నారు.
సో ప్రభుత్వం నుంచి ఇంకెలాంటి సహాయం కావాలని?
మా ఆయనకి ఏదైనా జాబ్ రావాలని కోరుకుంటున్నాను నేను.
అంటే మీ ఆయన కూడా ఆయనకి సరిగా
ఆయన వినబడదు.
వినపడదు.
ఏదైనా జాబ్ చేస్తే గవర్నమెంట్ నుంచి ఏదైనా జాబ్ ఇస్తే ఏమైనా హెల్ప్ అవుతుందని. మా ఎంతగానో
అంటే ఆయనకి ఈ సమస్య ఎప్పటి నుంచి వచ్చింది?
ఆయన పుట్టుకతోనే వచ్చింది.
ఆయనకి పుట్టుకతోనే ఈ సమస్య. అంటే ఈ సమస్య పాపకు వచ్చిన సమస్య, ఇది ఎట్లా అంటే జెనెటికల్గా వస్తుందా, వంశపారంపర్యంగానా, లేదంటే ఎవరు?
పుట్టుకతోనే వచ్చింది. ఇది వంశపరంగా మా అత్తయ్య వాళ్ళ సైడ్ ఎవ్వరికి లేదు, అమ్మ వాళ్ళ సైడ్ ఎవ్వరికి లేదు. జెనెటిక్ ప్రాబ్లం అని చెప్పారు ఈమెకు.
సో ఆయన టైలర్గా పనిచేస్తారు, సరిపోతుందా ఆయన టైలర్గా పనిచేసే వచ్చే?
ఇక మా అత్తయ్య వాళ్ళ దగ్గర జాయింట్ ఫ్యామిలీ ఉంటున్నాము, అత్తయ్య వాళ్ళే చూసుకుంటారు. ఈయన చేసింది మేము మందులకు, ఫిజియోథెరపీకి, దానికి దీనికి సరిపోవు కూడా అత్తయ్య మామయ్యనే చూస్తారు.
సో మాట్లాడగలుగుతారు ఆయన?
మాట్లాడతారు.
చెప్తారా మీరు పాపకి ఎలాంటి?
పాప నడవగలిగి సీఎం కారటి మత్తు కోతమ కావాలి. మత్తు కోతమైతే 16 కోట్లు పలకాలంటే దేనికి ఏదైనా కన్నా పాప కోతమైతే హెల్ప్ చేయాలి. హెల్ప్ చేస్తే అప్పుడు ఏం జరిగితే చెప్తే మనము పోతే కలవేయచ్చు, మనము పోతే కలవేయచ్చు, ఈత కలవేయచ్చు కదా. దాని కోసమైతే పాప అయితే ఇది హెల్ప్ చేయాలి చాలా. ప్లీజ్.
చూసారుగా ఈ కుటుంబాన్ని చూస్తుంటే ఎంత బాధ కలుగుతుందంటే, దేవుడు ఒక్కొక్కసారి మంచిగా ఉన్నటువంటి కుటుంబంలో ఒక్కసారి విధి మొత్తం తలకిందులుగా మార్చేస్తుందనే దానికి ఈ కుటుంబం ఒక చిన్న ఉదాహరణ అని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా చక్కగా ఉంది ఆ పాప, 18 సంవత్సరాలు, 10 ఏళ్ల వరకు కూడా ఆడుతూ పాడుతూ అందరితో కలిసి ఎంతో సంతోషంగా ఉన్నటువంటి ఆ పాపకు ఒక్కసారిగా ఈ కండరాల క్షీణత వ్యాధి సోకడం వల్ల మెల్లమెల్లగా డే బై డే అలా మంచానికి పరిమితం అయిపోయింది. ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి సాయం చేయాలంటూ కూడా ఆ తల్లిదండ్రులు నేరుగా ఆ పాపను తీసుకొచ్చి కొత్తగా ఏర్పడినటువంటి ఆ ప్రభుత్వం దగ్గర రావడం జరిగింది. నేరుగా సీఎం Revanth Reddy ని కలిసి తమకు ఏదో ఒక విధంగా ఆర్థిక సాయాన్ని అందించి, అదేవిధంగా ఆ తండ్రికి కూడా, అంటే ఆయన కూడా పుట్టుక నుంచే చెవుడుగా ఉన్నారు, సరిగా సక్రంగా మాట్లాడలేకపోతున్నారు, టైలర్గా పనిచేస్తూ వచ్చినటువంటి ఆ డబ్బుతో ఆ కుటుంబాన్ని పోషిస్తున్నారు. ముగ్గురు ఆడబిడ్డలు, పెద్ద బిడ్డ ఈ విధంగా మంచానికి పరిమితం అవడం అనేది నిజంగా తల్లిదండ్రులు తట్టుకోలేనటువంటి పరిస్థితి. సో గవర్నమెంట్ వెంటనే స్పందించి ఈ కుటుంబం కోరుతున్నట్టుగా వారికి సరైనటువంటి సహకారం అందించాలని సుమన్ టీవీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. కెమెరామెన్ రాజ్ కుమార్తో విజయ్, సుమన్ టీవీ, హైదరాబాద్ నుంచి.